హాయ్ అండి, నేను మీ Rajini John. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు మన వీడియో ఏంటంటే చికెను ములక్కాడ కర్రీ. ఈ రెండు కాంబినేషను ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. తెలియని వారు మా రెసిపీ చూడండి. రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా దాకా పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. నేను 2 కేజీలు చికెన్ తీసుకున్నానండి, అందువల్ల నాకు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ వేసేసుకుందామండి. 2 కేజీల చికెన్కి నేను 2 పెద్ద ఉల్లిపాయలు, 2 చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకుందాం. చికెన్ ములక్కాడ కర్రీ చాలా మంది కాంబినేషన్ తెలియదంటండి. తెలియని వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకుందాం. చూసుకుందామండి ఎంతవరకు ఫ్రై అయినాయో. ఇంకొక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. ఒక స్పూన్ పసుపు వేసానండి నేను. ఇది ఒకసారి తిప్పుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం.
మనకి బాయిలర్ మాంసంలాగా ఈ ఎక్కువ ఫ్రై అయిపోని అవసరం లేదండి. నేను రాసి తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఈ చికెన్ ములక్కాడ అన్నది బాయిలర్ కన్నా రాసి మాంసం తీసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నాటుకోళ్ళ ఉంటుంది కాబట్టి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. చికెన్ యాడ్ చేసుకుందామండి. నేను రాసి మాంసం తీసుకున్నానండి. ఇదైతే నాటుకోడి మసాలా ఉంటుంది, అందుకని తీసుకున్నాను నేను. బాగా కలుపుకోవాలి ఈ రెండు కలిసిలాగా. ఈ కర్రీకి బాండి మట్టుకు పెద్దదే పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం ములక్కాడ వేసుకుంటున్నాం కదా, ఖాళీ లేకపోతే ములక్కాడలు ఇడిపోతాయి అన్నమాట. అందువల్ల మనం ఖాళీగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం మనం. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసుకుని చూసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇది ఇలా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి స్టవ్. ఇప్పుడు మనం కారం యాడ్ చేసేసుకుందామండి. కారం యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకుందాం మనం. ఇలా కారం వేసేసిన వెంటనే వాటర్ వేసేయకూడదండి. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మనం ఈ కారంలోని ఫ్రై చేసుకోవాలన్నమాట కర్రీ, ఈ ముక్కలను. అప్పుడు బాగా టేస్ట్ వస్తుంది మన కర్రీ. ఇలా కలదిప్పేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒకసారి మళ్ళీ తిప్పుకుందామండి.
మనకి ఇలాగ ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. అలా అయ్యేంత వరకు కూడా మనం ఈ కారం వేసిన తర్వాత ఫ్రై చేసుకుంటే సూపర్ ఉంటుంది కూర. ఒక్క 2 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇలాగా నూనెలో మగ్గనిస్తే కూర బాగా టేస్ట్ వస్తుంది. ఈ కర్రీని హైదరాబాద్ నుంచి ఒక అమ్మాయి ఫోన్ చేసి అడిగిందండి, వదిన చికెను ములక్కాడ కర్రీ వండుతారంట, అది అసలు వినలేదు నేను, ఎప్పుడు టేస్ట్ చేయలేదు, నీ వీడియోలో చేసి చూపించు, నేను అది మా ఇంట్లో చేస్తానని మా ఆడబిడ్డ వద్దనమాట. హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి చెప్పింది, అడిగిందండి నన్ను ఫోన్ చేసి. అందుకని తన కోసం ఈ రోజు వండుతున్నాను ఈ కర్రీని, నీకోసమే వండుతున్నాను రా ఈ కర్రీ. చూసుకుందామండి మన కర్రీని ఒకసారి. చూసారు కదా ఆయిల్ ఎలా సపరేట్ అయిందో. ఇలా అయిన తర్వాత అప్పుడు మనం వాటర్ యాడ్ చేసేసుకుందామండి. ఈ కర్రీకి కొంచెం వాటర్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే పీసెస్ గట్టిగా ఉంటాయి కదా, దానివల్ల కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది మనకి. బాయిలర్కి అయితే తక్కువ వేసుకోండి, మీకు తెలుస్తుంది కాబట్టి. మీ కర్రీని బట్టి క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోవాలి బాయిలర్కి అయితే. ఇది రాసి గురించి కొంచెం వాటర్ ఎక్కువనే పడుతుంది. మనం ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకుందామండి. చూసారుగా, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే ములక్కాళ్ళు వేసేసుకోకూడదండి. ములక్కాళ్ళు వేసుకున్నామంటే విడిపోతాయి అన్నమాట. ఈ కర్రీ గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక కొంతసేపు మనం ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అప్పుడు ములక్కాయలు ఏ టైంలో వేయాలో మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. రండి, మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఈ టైంలోనే మనం కొంచెం టేస్ట్ చెక్ చేసుకుని ములక్కాయలు యాడ్ చేసేసుకుందామండి. నాకు ఉప్పు కారం కూడా పడుతుంది. ఎప్పుడు కూర ఇలాగా సగం ఉడికిన తర్వాత మనం టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవాలి. లేదంటే కూర అంతా ఉడికిన తర్వాత చూసుకుంటే మనకి అవి కారం ఉప్పు అన్నది ఈ ముక్కలకు పట్టవు అన్నమాట. మేము కారం ఎక్కువనే తింటామండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ములక్కాయలు యాడ్ చేసేసుకుందాం మనం. నేను ఒక టమాటీ కూడా యాడ్ చేస్తానండి ఇలా ఉన్న టైంలోనే, అదే మన కూర మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ములక్కాడ ముక్కలు ఇప్పుడు వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి తిప్పుకుని ఒక్క టమాటీని యాడ్ చేసుకుందామండి. ఉల్లిపాయలు వేపినప్పుడు వేయకూడదు టమాటీ, అది వేరే టేస్ట్ వస్తుంది, ఇది వేరే టేస్ట్ వస్తుంది. బాయిలర్ తీసుకున్నారంటే కనుక మీరు టమాటీ యాడ్ చేయకండి, అది మొత్తానికి టేస్ట్ మారిపోతుంది, తీపి వస్తుంది. బాయిలర్ మాంసం వండుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనం టమాటీ యాడ్ చేసుకోకూడదు, తీపి వచ్చేస్తుందండి. బాయిలర్కి ఒకటి, చేపల కూరలో ఒకటి చాలా మంది టమాటీ వేస్తారు. టమాటీ వేసుకోకూడదండి, టమాటీ వేసుకుంటే తీపి వస్తుంది కూర. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒకసారి కలబెట్టేసుకుని ఇది జాయిగా ఉడకాలండి. మనం హై ఫ్లేమ్లో గట్టా ఉడికించేసుకోకూడదు, ఎందుకంటే ముక్క గట్టిగా ఉంటుంది కదా, దానివల్ల కూర దగ్గరికి అయిపోద్ది కానీ ముక్క ఉడకదు. అందుకనే మనం స్లోగానే ఉడికించుకోవాలి. దగ్గర దగ్గర అరగంట పైన పడుతుందండి కూర అవడానికి మనకి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి, స్లోగానే ఉడికించుకుందాం స్లో ఫ్లేమ్లో. మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి ఒకసారి. చూసారా మన కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంక మనం గట్టి పెట్టకూడదండి, గట్టి పెడితే ములక్కాళ్ళు విడిపోతాయి. ఇలా తిప్పుకోవాలన్నమాట. గ్రేవీ ఎంతవరకు ఉందో చూసుకుని ముక్క ఎంతవరకు ఉడికిందో చూద్దాం ఒకసారి. చూసారా మన ముక్క ఉడికిపోయింది. ఇలాంటి టైంలో మనం మసాలా యాడ్ చేసేసుకుందామండి. మసాలా వేసుకుందాం. మసాలా వేసేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. బాయిలర్ అయితే ఇదే ప్రాసెస్ కాదండి. బాయిలర్ అనుకో మీరు ఏం చేస్తారంటే కూర పెట్టుకుని వాటర్ వేసేస్తారు కదా, ఉప్పు కారం వేసేసిన తర్వాత అప్పుడు వెంటనే మీరు ములక్కాడలు యాడ్ చేసేసుకోవాలండి. కూర ఎంత ఉడికిందాకా అవి వండచకూడదు. కర్రీ పెట్టిన వెంటనే వాటర్ వేసిన వెంటనే ములక్కాడలు వేసేసుకోవాలి దానికైతే, ఎందుకంటే అది త్వరగా ఉడికిపోతుంది కదా, దానివల్ల మీరు ములక్కాడలు వెంటనే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట.
దీనికైతే కర్రీ ఉడకడానికి లేట్ అవుద్ది గురించి మనం స్టార్టింగ్లోనే ములక్కాడ వేసేసుకున్నాం అనుకోండి, మొత్తం పిప్పి పిప్పి అయిపోతుంది. అందువల్ల ఏం చేయాలంటే కర్రీ సగం ఉడికిన తర్వాత అప్పుడు ములక్కాయలు యాడ్ చేసుకోవాలండి. ఈ రాశి మాసానికి బాయిలర్కి అయితే అది త్వరగా ఉడికిపోద్ది కాబట్టి వెంటనే వేసేసుకోవచ్చు. ఇలా మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మనం కొంతసేపు ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేయాలండి కర్రీ. మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. చూడండి, మన కూర అయిపోవచ్చింది. ఇంకా మనం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి రెండు సార్లు చూసుకోవాలండి. మన కూర ఇంకా అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గాని సూపర్ ఉంటుందండి టేస్ట్గా. ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, ఆ మాత్రం గ్రేవీ లేకపోతే బాగోదు కూర. గ్రేవీ గ్రేవీగానే ఉండాలి మనకి. చూసారా ఎంత బాగుందో. ఇదండి ఈరోజు మన వ్లాగు. కర్రీ చూడండి ఎంత బాగుందో. కట్టేసుకుందామండి ఇంక మనం స్టవ్. మన కర్రీ అయిపోయింది. స్టవ్ కట్టేసాను, మూత పెట్టేశాను. ఇదండి ఈరోజు మన వీడియో. మా Rajini John యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట బెల్ కొట్టండి. మీ రాజమండ్రి అమ్మాయి. బాయ్.